Rathrikala Prarthana. మహాపరిశుద్ధుడైన మా ప్రియపరలోకపు తండ్రి, మహోన్నతుడా, సజీవుడా, సర్వశక్తిమంతుడా, అయా కృపగలిగిన దేవా, దయగలిగిన మా యేసు, నీ వందనాలు స్తోత్రములు నాయన. ఈ జూలై నెలలో ప్రభువా, ఈ యొక్క ఐదవ తారీఖున ఈ శనివారము దినమున ప్రభువా, ఈ యొక్క రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో ప్రార్థించే కృప అయ్యా అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తోత్రములు. నిత్యము మమ్ము కాచి కాపాడుచున్నవాడా మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు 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 వందనాలు. నువ్వు సజీవుడు అయిన దేవుడు ప్రభువా, కృపగలిగిన దేవుడు ప్రభువా, అయా లోకమంతటిని తండ్రి అయా ఏలుచున్నవాడు ప్రభువా, అయా నువ్వెంతో మహోన్నతుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవుడు ప్రభువా, అయా నువ్వు తండ్రి దేవాతి దేవుడు ప్రభువా, మహాదేవుడు ప్రభువా. నిన్ను స్మరించుట, నిన్ను ఆరాధించుట, నిన్ను గణపరచుట అయా ఇది మా భాగ్యము ప్రభువా, మా ధన్యత ప్రభువా. నీవు మా దేవుడివై ఉండుట ఉండుట ఎంతో గొప్ప అయా భాగ్యాన్ని తండ్రి మా జీవితంలో పొందుకొని ఉన్నాం. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మా జీవితంలో మీరు అనుగ్రహించిన రక్షణ బట్టి వందనాలు. నీ ప్రియకుమారుని ద్వారా ఎంతో మమ్ము ప్రేమించారు యేసు రక్షక, నీకు వందనాలు తండ్రి. నీవు ఆ కల్వరి సేవలో నీ ప్రాణత్యాగము ద్వారా తండ్రి అయా లోక పాపములో నుండి ప్రభువా అయా మాకు విడుదల దయచేసి ఉన్నావు తండ్రి. నీ సొత్తుగా నీ రాజ్య వారసులుగా మమ్ము చేసినందుకు నీకు వందనాలు ప్రభువా. నువ్వెంతో కనికరపూర్ణుడవై మా ఎడల చూపిన నీ దయకై నీ ప్రేమకై నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. దేవాయకు రాత్రికాల సమయంలో తండ్రి మా ప్రార్థనలు ఆలకించేవాడువైన తండ్రి నీ చెంతకు వచ్చి ఉన్నాం. ఎందుకంటే నాకు మొర్రపెట్టుము నీకు ఉత్తరం ఇచ్చేదనని చెప్పినవాడు ప్రభువా, అయ్యా అడుగుడి మీకు ఇయ్యబడినని చెప్పినవాడు ప్రభువా, అయా ఆపత్కాలంలో నమ్ముకోదగిన సహాయకుడు ప్రభువా, అయా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మన మానవులను అంగీకరించండి, ఆలకించి ప్రత్యుత్తరము దయచేయమని వేడుకుంటున్నాను ప్రభువా. దేవా, ఈ రాత్రికాల సమయంలో నాతో కలిసి ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడు వారు ఉంటున్నారో నాయనా, అయా దీర్ఘకాలిక వ్యాధులతో నాయనా, అయా మందులు లేని రోగాలతో ప్రభువా, అయా తండ్రి ప్రభువా వైద్యులు కూడా చేతులెత్తే పరిస్థితి కలిగిన అయా బలహీనతలతో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారిని ఈ యొక్క సమయంలో దృష్టించండి ప్రభువా, వారిని కనికరించండి ప్రభువా, వారి ఎడలు మీరు కృప చూపండి నా తండ్రి, స్వస్థపరచండి నాయన, లేవనెత్తండి ప్రభువా. ఎందుకంటే నువ్వు యెహోవా రాఫా అయిన దేవుడు ప్రభువా, అయా మమ్ము సృజించిన వాడివైన నీవే అయా మా రోగములని మా సంకటములన్నిటినీ కుదిర్చువాడివై ఉన్నావు ప్రభువా. అయా మమ్మందరినీ స్వస్థపరచండి, బలహీనులైన వారిని మరి ముఖ్యంగా ప్రభువా అయా ఈ సమయంలో స్వస్థపరిచి తండ్రి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే అప్పుల సమస్యలతో ఉన్నవారిని కనికరించండి నాయన. ఎంతోమంది తండ్రి అయా కుటుంబంలో ఉన్న పరిస్థితులు బట్టి సమస్యలు బట్టి నాయన అయా డిప్రెషన్ గురైపోయిన వారుగా, అనేక విధములుగా మానసికంగా బాధపడేవారుగా తండ్రి అయా నిత్యము నాయనా చింతతో ప్రభువా, నిత్యముతో, భయముతో ప్రభువా, అనేకమైన పరిస్థితులతో ఉంటున్నారు నా ప్రభువా. అయ్యా అట్టి వారిని మీరు దృష్టించండి నాయన. వారి ఎడల మీరు కృప చూపండి ప్రభువా. వారికి ఉన్న పరిస్థితుల్లో నుండి యేసు మీరు ఒక్కరే నాయన విడుదల కలిగించువాడివి ప్రభువా. ఎందుకంటే నాయన ప్రయాస భార అయ్యా ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతినిచ్చేదనని మీరు మాత్రమే చెప్పి ఉన్నారు నాయన. అయ్యా మేము అయ్యా మా జీవితంలో అయ్యా కలిగే ప్రతి భారాల్లో నుండి తండ్రి విడుదల కలిగించేవాడు నీవే నాయన. అయ్యా తండ్రి నాయన రక్షణ ఇచ్చేవాడు నీవే నా ప్రభువా, నీకు వందనాలు అయ్యా. అది పాప భారమైనను ప్రభువా, అయ్యా లోక సంబంధమైన భౌతిక భారమైనను ప్రభువా, ప్రతి పరిస్థితుల్లో నుండి కూడా మీరే మాకు విడుదల విమోచన అనుగ్రహించేవాడిని నమ్ముచు ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే తండ్రి వివాహంలో జరగవలసిన బిడ్డల జీవితంలో వివాహంలో జరుగునగాక తండ్రి, ఉద్యోగం లేని బిడ్డల జీవితంలో ఉద్యోగంలో పొందుకుందురుగాకని ప్రార్థన చేస్తున్నాను. అయా సంతానం లేని బిడ్డల జీవితంలో సంతానము కలుగునగాకని ప్రభు ప్రార్థన చేస్తున్నాను. ఆయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు అయ్యా మంచి అయ్యా భవిష్యత్తు కలిగి తండ్రి వారి జీవితంలో ఆశీర్వాదకరంగా ఉండు ఉండులాగున ప్రభు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీరు కృప చూపండి, కృప చూపండి అందరి ఎడల ప్రభు. అయ్యా ఏ భేదము లేదు ప్రభు, అందరి ఎడల తండ్రి సమానముతో అయ్యా కృప చూపువాడివి, ప్రేమించేవాడివి, సహాయము దయచేవాడివి తండ్రి. అయ్యా తండ్రి నాయనా నీ కృప కనికరము ప్రతి ఒక్కరి ఎడల ఉంచి వారికున్న ప్రతి ఒక్క స్థితిగతుల్లో నుండి నాయన పరిస్థితుల్లో నుండి ప్రభు, అవసరతల్లో నుండి ప్రభు విడుదల విమోచన తండ్రి మీరు అనుగ్రహింప చేసి నడిపించమని ప్రభు అయ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాను. నమ్మదగిన తండ్రి, మహోన్నతుడ, పూజనీయుడవైన మా ప్రభువ, అయా పనిపాటులు చేసుకొని నాయన గృహాలకి అయా క్షేమంగా తిరిగి వచ్చేటట్లు మీరు సహాయం దయచేసినందుకు వందనాలు. ఇంకా అనేక మంది పనిపాటుల్లో ఉన్నారు, తిరిగి గృహాలకి అయా చేరే అయా సమయంలో ఉన్నారు, వాహనములపై ప్రయాణం చేయవారు ఉంటున్నారు, అయా రాత్రికాల సమయంలో నైట్ డ్యూటీలు చేసేవారు ఉంటున్నారు, అయా వేరే ప్రాంతాలకి అయా వాహనములపై వెళ్ళేవారు ఉంటున్నారు. అందరి ఎడలు కూడా మీరు కృప చూపండి నాయన. అందరినీ క్షేమముగా ప్రభువ ఆయా గమ్యస్థానాలకు చేర్చమని ప్రభువ నీ కృప ప్రతి ఒక్కరిపై ఉంచి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మహోన్నతుడ, మహోన్నతుడ, ప్రేమ చూపువాడ, కనికరించేవాడ, అయా జాలిపడువాడ, అయా నీ హస్తం చాపి తండ్రి ఈ యొక్క సమయంలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారు అందరూ దీవింపబడుదురుగాకని ప్రార్థిస్తున్నాను. అయా నా దేశాన్ని దీవించండి, నా దేశానికి రక్షణ దయచేయండి, క్రైస్తవ సమాజం అంతటిపై నీ కృప ఉంచండి, సంఘాలని, సేవకుల్ని, పరిచర్యలు కూడా మీరు దీవించండి. అంత్య దినాల్లో నమ్మకంగా నీ కొరకు జీవించే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రభు ప్రార్థన చేస్తున్నాం. నమ్మదగిన దేవానికి వందనాలు. అయా సుఖమైన నిద్ర మా జీవితంలో అయ్యా యొక్క రాత్రికాల సమయంలో అనుగ్రహింప చేయమని నీ చిత్తమై అయ్యా మరొక దినము చూచే అయ్యా అవకాశం మా జీవితంలో ఉంటే నాయన నిన్ను నాయన గొప్పగా ఉన్నతముగా అయ్యా ఆరాధించుటకు నాయన నిన్న మహిమార్థమే జీవించుటకు ప్రభువా నీ కృప మా అందరి ఎడల ఉంచి నడిపించమని, మీరే మహిమయు ఘనత ప్రభావాలు పొందుకోమని ప్రభువా ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.